నమస్తే, నేను Roja. Welcome to special debate. కాలేజీలకు డబ్బులు లేవు, ఆసుపత్రులకు పైసలు లేవు. తెలంగాణ ప్రభుత్వ తీరిది. వైఎస్ఆర్ సంక్షేమ పథకాలకు రేవంత్ సర్కార్ తూట్లు పొడుస్తోంది. దీంతో విద్యార్థుల భవితవ్యం ప్రశ్నార్థకమవుతోంది. పేద ప్రజల ఆరోగ్యం ప్రమాదంలో పడుతోంది. ఇంతకీ పెండింగ్లో ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారు? హాస్పిటల్ బిల్స్ కు మోక్షం ఎప్పుడు? వేల కోట్ల బకాయిలు వచ్చేదెప్పుడు? మెరుగైన విద్య, వైద్యం అందేదెప్పుడు? సర్కారు వారి నిర్లక్ష్యంపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. తెలంగాణలో విద్యా వ్యవస్థ అగమ్యగోచరంగా తయారైంది. ప్రభుత్వ వైఖరి విద్యార్థుల పాలిట శాపంగా మారుతోంది. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఇచ్చేందుకు తర్జన భర్జన పడుతోంది రేవంత్ సర్కార్. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీల నిరవధిక బంద్కు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య పిలుపునిచ్చింది. సెప్టెంబర్ ముప్పైలోగా బకాయిలను విడుదల చేయకపోతే ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించింది. ఫీజు రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్ల బకాయిల సాధన కోసం ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య తెలంగాణ ప్రభుత్వానికి అనేక విజ్ఞప్తులు చేసింది. Deputy C M Bhatti Vikramarka, C S Ramakrishna Rao సహా ప్రభుత్వ పెద్దలందరితోనూ ఆ ప్రతినిధులు సమావేశమయ్యారు. అయినా సర్కారు ఒక్క రూపాయి కూడా బకాయిలు విడుదల కాలేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందలకు పైగా ఉన్న private engineering, M B A, M C A, B Ed, pharmacy, nursing కాలేజీలు మూతపడ్డాయి. సుమారు పదమూడు లక్షల మంది విద్యార్థులు నష్టపోతారని ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య ప్రతినిధులు తెలిపారు. నిజానికి నిరుపేద విద్యార్థుల ఉన్నత చదువుల కోసం అమలు చేస్తున్న ఫీజు రీఎంబర్స్మెంట్ పథకానికి తూట్లు పడుతున్నాయి. డిగ్రీ తర్వాత పై కోర్సులు చదువుతున్న విద్యార్థులకు పూర్తి స్థాయిలో ఫీజును ప్రభుత్వం భరిస్తుంది. విదేశాల్లో చదివే విద్యార్థులకు కూడా ఫీజును చెల్లిస్తోంది. ఆ పథకాన్ని దివంగత సీఎం రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టారు. నాటి నుంచి ఆ పథకం కొనసాగుతూనే ఉంది. అయితే కొద్ది రోజులుగా ఫీజు రీఎంబర్స్మెంట్ ను చెల్లించడం లేదు రేవంత్ సర్కార్. దీంతో కొన్ని ప్రైవేట్ కాలేజీలు విద్యార్థుల నుంచి అనధికారికంగా ఫీజులు వసూలు చేస్తున్నాయి. మరికొన్ని కాలేజీలు ప్రభుత్వం నుంచి బకాయిలు వచ్చాక తిరిగి చెల్లిస్తామంటూ స్టూడెంట్స్ తల్లిదండ్రులను నమ్మిస్తూ అందిన కాడికి దోచుకుంటున్నాయి.
ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల కోసం ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు బంద్ బాట పట్టాయి. తాజాగా ఆరోగ్యశ్రీ పెండింగ్ బకాయిల కోసం ఆసుపత్రులు ఆందోళన బాట పడుతున్నాయి. పన్నెండు నెలలుగా పద్నాలుగు వందల కోట్ల బకాయిలున్నాయని హాస్పిటల్స్ యాజమాన్యాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. మంగళవారం అర్ధరాత్రి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఒక్క ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోనున్నాయి. బకాయిల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి తగిన స్పందన లేకపోవడంతో సెప్టెంబర్ పదహారవ తేదీ అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలను నిరవధికంగా నిలిపేయాలని ప్రైవేట్ హాస్పిటల్ సంస్థలు నిర్ణయించాయి.